అమర్ రాథోడ్ ఇద్దరూ కూడా సంక్రాంతి సందర్భంగా అనాథాశ్రమంలోని పిల్లలకు కొత్త బట్టలు తీసుకొని ఆశ్రమం లోపలికి వస్తూ ఉంటారు. ఇక అదే టైంలో బాగి గదిలో కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. అమర్ లోపలికి రావడం గమనించిన రాజుగారు కంగారు పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే బాగి రూమ్లో నుండి బయటకు వస్తూ ఉంటే, అమ్మ బాగి, కాసేపటి వరకు నువ్వు గదిలో నుండి బయటకు రావద్దమ్మా అని చెప్పి రాజుగారు అంటూ ఉంటారు. అదేంటి బాబాయ్ గారు, ఎందుకు అలా కంగారు పడిపోతున్నారు? నేను బయటకు వస్తే ఏం జరుగుతుంది అని బాగి అడుగుతూ ఉంటుంది. అమరేంద్ర సార్ ఆశ్రమానికి వచ్చారమ్మా అని రాజుగారు అంటూ ఉంటారు. ఇక దాంతో అవునా బాబాయ్ గారు, ఆయన ఇప్పుడు ఆశ్రమానికి ఎందుకు వచ్చుంటారు? ఒకవేళ నేను బుజ్జమ్మ ఇక్కడే ఉన్నామన్న విషయం ఆయనకు తెలిసిపోయి ఉంటుందా అని చెప్పి బాగి రాజుగారిని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, సార్కి ఇంకా మీరు ఇక్కడే ఉన్నారన్న విషయం తెలీదు. రేపు సంక్రాంతి పండుగ కదా, అందుకే పిల్లలందరికీ సార్ కొత్త బట్టలు తీసుకొని వచ్చారు, బయట పిల్లలకు బట్టలు పంచుతున్నారమ్మా అని చెప్పి రాజుగారు అంటూ ఉంటే, అలాగే బాబాయ్ గారు, ఆయన నన్ను చూస్తే ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్ళిపోతారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఇక్కడ ఉన్నాననే విషయం ఆయనకు తెలియకూడదు అని చెప్పి 2 ఏళ్ల పాటు నా అజ్ఞాతవాసం ఇలాగే ఉండాలి అని చెప్పి బాగి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత తను చేస్తున్న భోజనాన్ని కూడా పక్కన పెట్టేసి అమర్ గురించి ఆలోచిస్తూ ఆయన్ని చూసి 5 ఏళ్ళు అయిపోతుంది, ఆయన ఎలా ఉన్నారో ఏంటోనని ఒక్కసారి చూడాలనిపిస్తుంది అని చెప్పి బాగి అమర్ కనిపిస్తాడేమోనని విండోల నుండి చూస్తూ ఉంటుంది. పిల్లలందరికీ కొత్త బట్టలు ఇచ్చిన తర్వాత అరుంధతి పాప ఎక్కడ అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అమ్మ అరుంధతి అని చెప్పి రాజుగారు పిలుస్తూ ఉంటే ఆరు పాప హాల్లోకి వస్తుంది. పాప, ఇదిగో నీకోసం కూడా నేను కొత్త డ్రెస్ తీసుకువచ్చాను అని చెప్పి అమర్ తన చేతికి కొత్త డ్రెస్ ఇస్తూ ఉంటాడు. ఇకప్పుడు రాథోడ్, పాప మా సారే స్వయంగా నీకోసం ఈ డ్రెస్ని సెలెక్ట్ చేశారు, తప్పకుండా పండుగ రోజు నువ్వు ఈ డ్రెస్ వేసుకోవాలి అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే, ఈ డ్రెస్ వేసుకోవడం మాత్రమే కాదు, నువ్వు మా ఇంటికి కూడా రావాలి, అంజితో పాటు మిగతా పిల్లలందరూ కూడా నీకు బాగా కనెక్ట్ అయ్యారు, ఒకసారి మీ అమ్మగారిని అడిగి నువ్వు మా ఇంటికి రావాలి అని చెప్పి అమర్ అంటూ ఉంటే, అలాగే అండి తప్పకుండా వస్తాను అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. అలా ఆరు పాపకు అమర్ డ్రెస్ ఇవ్వడం బాగా కల్లారా చూస్తూ ఉంటుంది. అమర్ ఆరు పాపని దగ్గరికి తీసుకోవడం చూసిన బాగి కన్నీళ్ళు పెట్టుకుంటూ, మన బుజ్జమ్మ కోసం మీరే స్వయంగా డ్రెస్ కొని తీసుకువచ్చారా అండి? ఒకవేళ మన బుజ్జమ్మ మనం అందరం కూడా కలిసి ఉన్నట్లయితే మీరంతా కూడా మన బుజ్జమ్మను కాలు కింద పెట్టకుండా ఎంతో గారాబంగా చూసుకునేవారు. కానీ తన జాతకంలో ఉన్న గండం వల్ల మిగతా పిల్లలకు ఏమీ కాకూడదని నేను ఇల్లు వదిలి వచ్చేసాను. 2 ఏళ్ల తర్వాత మీ ముందుకు వస్తాను. దయచేసి నన్ను క్షమించండి. ఇన్నేళ్ల పాటు బుజ్జమ్మని మీకు కావాలని నేను దూరం చేయలేదు. అమ్మో, ఆనంద్, ఆకాష్, అంజు వీళ్ళ ప్రాణాలు కాపాడడం కోసమే అలా ఇల్లు వదిలి వచ్చేసాను అని చెప్పి బాగి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అమర్ అటువైపు నుండి వెళ్తూ ఉంటాడు. విండో సైడ్ నుండి అమర్ వెళ్తున్నప్పుడు బాగి కన్నార్పకుండా అమర్ని చూస్తూ ఉంటుంది. బాగి చూపులు గుచ్చుకోవడంతో అమర్కి తనను ఎవరో చూస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక దాంతో అమర్ అలాగే నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. సార్ ఏమైంది సార్ అని చెప్పి రాథోడ్ అడుగుతూ ఉంటే, ఎవరో నన్ను చూస్తున్నట్టుగా అనిపించింది రాథోడ్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. కిటికీ వైపు అమర్ చూసేసరికి బాగి అమర్కి కనిపించకుండా దాక్కుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఎంతైనా ఇక్కడ అరుంధతి మేడం పుట్టి పెరిగారు కదా సార్, అందుకే ఇక్కడ ప్రతి చోటు అరుంధతి మేడం తిరిగినట్టుగా మనల్ని చూస్తున్నట్టుగా మనకి అనిపిస్తుందని చెప్పి రాథోడ్ అమర్తో అంటూ ఉంటాడు. తరువాత బాగి రాజుగారితో, బాబాయ్ గారు స్కూల్లో బుజ్జమ్మను ఆయన పిల్లలు కలిశారా, పాపను వాళ్ళు గుర్తుపట్టేశారా అని అంటూ ఉంటే, లేదమ్మా సార్కి మాత్రం పాప మీద డౌట్ వచ్చింది, పాప గురించి వివరాలు అడిగారు, తను ఒక అనాథ అని నేనే నిజాన్ని దాచిపెట్టానని చెప్పి రాజుగారు అంటూ ఉంటారు. సార్కి మీరన్నా ఆరు పాపన్నా చాలా ప్రేమ ఉంది మేడం. పాప గురించి సార్ వివరాలు అడిగినప్పుడు ఒక్క క్షణం పాప తన కూతురైతే బాగుండనే ఆనందం సార్ కళ్ళల్లో కనిపించింది అని చెప్పి రాజుగారు అంటూ ఉంటారు. ఇక రాజుగారి మాటలకు బాగి మరింత ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మరోవైపు అమర్ వాళ్ళ ఇంట్లో రాత్రిపూట అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటారు. ఇకప్పుడు అంజు అన్నం తినకుండా దేని గురించో ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి అంజు, ఏమైంది? ఫుడ్ నచ్చలేదా? దేని గురించి ఆలోచిస్తున్నావు? ఎందుకు తినడం లేదు అని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా అడుగుతూ ఉంటారు. ఈరోజు బుజ్జమ్మ నేను ఇద్దరం కూడా లంచ్ బాక్స్ షేర్ చేసుకున్నాము. బుజ్జమ్మ వాళ్ళ అమ్మగారు వంట చేశారట. వాళ్ళ అమ్మగారు చేసిన వంటను తినగానే నాకు అచ్చం మిస్సమ్మ వండిందే గుర్తుకు వచ్చింది. ఆవిడ అచ్చం మిస్సమ్మ వండినట్లుగానే వండింది అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. నాకెందుకో బుజ్జమ్మ మన బుజ్జమ్మే అనిపిస్తుంది అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఈ పొట్టిదానికి డౌట్ వచ్చేసింది, ఏదో ఒకటి మేనేజ్ చేయాలి అని ఏంటంజు ఇది? ఆవిడేదో మిస్సమ్మలాగా వంట చేస్తే ఆవిడ మిస్సమ్మ అయిపోతుందా? అయినా ఈ లోకంలో మనుషుల్ని పోలిన మనుషులు ఉన్నట్టుగా వంటల్ని పోలిన వంటలు కూడా ఉంటాయి. ఏదో కోఇన్సిడెన్స్ వల్ల ఆవిడ మిస్సమ్మ ఇద్దరు ఒకేలాగా వంట చేస్తారు, అంత మాత్రాన ఆ పాప మీ బుజ్జమ్మ అయిపోతుందా అని మనోహరి అంటూ ఉంటుంది. డాడ్, బుజ్జమ్మకు కూడా మీరు కొత్త బట్టలు తీసుకున్నారు కదా, రేపు మన ఇంటికి రమ్మని చెప్పారా డాడ్ అని చెప్పి పిల్లలు అడుగుతూ ఉంటారు. రమ్మని చెప్పానని అమర్ అంటూ ఉంటాడు. అయితే రేపు ఈవినింగ్ వరకు బుజ్జమ్మతో హ్యాపీగా టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి పిల్లలు అనుకుంటూ ఉంటారు. మరోవైపు ఆరు పాప బాగీ దగ్గరికి వచ్చి, అమ్మ స్కూల్లో నాకు అంజు అక్క పరిచయం అయిందని చెప్పాను కదా, నేను రేపు ఆ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తానమ్మా, వాళ్ళ నాన్నగారు కూడా నాకు కొత్త బట్టలు తీసుకువచ్చి మరీ మరీ రమ్మని చెప్పారమ్మా అని అంటూ ఉంటే, లేదు నువ్వు ఆ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి బాగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఎందుకమ్మా నన్ను ఎక్కడికి వెళ్ళొద్దంటావు? ఎలాగో నాకు తోడబుట్టిన అక్క చెల్లెళ్ళు లేరు, వాళ్ళని చూస్తూ ఉంటే వాళ్ళే నా సొంత అక్కలు అన్నయ్యలు అయితే ఎంత బాగుండేదో అనిపించింది. ప్లీజ్ అమ్మా, నేను వెళ్ళి రేపు ఒక్కరోజు వాళ్ళతో ఆడుకుంటాను అని ఆరు పాప ఎంతగానో బతిమలాడుతూ ఉంటే, బుజ్జమ్మ నేను నీకోసమే చెప్తున్నాను, అక్కడ మనోహరి అనే రాక్షసుంది, అది నిన్ను గుర్తుపడితే ఏం చేస్తుందో అన్న భయం అని చెప్పి బాగి లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు మనోహరి ఎలాగైనా సరే అమ్ముకి ప్రమాదం జరిగేలాగా చేయాలి, ఈ అమ్ముని శాశ్వతంగా చంపేస్తే అప్పుడు ఆ బాగి ఇంకెప్పుడు కూడా ఈ ఇంట్లో అడుగు పెట్టాలన్న ఆలోచన చెయ్యదు అనుకొని పండుగ రోజే అమ్ముకి యాక్సిడెంట్ చేయాలని మనోహరి నిర్ణయించుకుంటుంది. ఉదయాన్నే పిల్లలంతా కూడా కొత్త బట్టలు వేసుకొని ఎంతో అందంగా రెడీ అవుతారు. అంజు ఆరు పాపకు ఫోన్ చేస్తుంది. బుజ్జమ్మ ఈరోజు నువ్వు మన ఇంటికి వస్తున్నావు కదా అని అడుగుతూ ఉంటే, మా అమ్మ సాయంత్రం పంపిస్తానంది అని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు సాయంత్రం వస్తున్నావా? ఉదయం వస్తావేమో, హ్యాపీగా ఈ రోజంతా మనం టైం స్పెండ్ చేయొచ్చని అనుకున్నాము. సరేలే, మొత్తానికి మీ అమ్మగారైతే నిన్ను పంపిస్తున్నారు కదా, కొద్దిసేపు నువ్వు మాతో గడిపినా కూడా మాకు సంతోషంగా ఉంటుంది అని అంజు పాప అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అంజు అమ్ము వాళ్ళతో, అమ్ము బుజ్జమ్మ మన ఇంటికి సాయంత్రం వస్తుందట, ఈలోగా మనం గుడికి వెళ్ళి వద్దామా అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పి నలుగురు పిల్లలు కూడా గుడికి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు మనోహరి యాక్సిడెంట్ చేసి అమ్ముని చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది.
చెంబ మనోహరితో ఏం చేయబోతున్నావు మనోహరి అని చెప్పి అంటూ ఉంటే, యాక్సిడెంట్ చేసి అమ్ముని చంపేయాలని అనుకుంటున్నాను, ఇప్పుడే నలుగురు గుడికి బయలుదేరుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పిల్లలు బయలుదేరిన కొద్దిసేపటికే మనోహరి కారులో వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటుంది. మరోవైపు బాగి, ఆరు పాప ఇద్దరు కూడా ఉదయాన్నే గుడికి వెళ్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా గుడికి వెళ్తూ ఉండగా వెనక నుండి వెళ్తున్న అమ్ము పాపని మనోహరి కారుతో స్పీడ్గా వచ్చి గుద్దపోతూ ఉంటే బాగి అమ్ము ప్రాణాలను కాపాడుతుంది. ఇక అలా ఒక్కసారిగా అమ్ముతో పాటు మిగతా పిల్లలు బాగిని చూసి షాక్ అవుతూ ఉంటారు. మిస్సమ్మ అంటూ బాగిని చూసి ఎంతో ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇంతలో అటువైపుగా మనోహరితో కలిసి కుట్ర చేస్తున్న పంతులు గారు కూడా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. మనోహరి అమ్ముని మిస్ చేసి ఆ పంతులు గారిని కారుతో గుద్దేసి అక్కడి నుండి స్పీడ్గా వెళ్ళిపోతుంది. పంతులు గారు రక్తపు మడుగులో పడిపోతారు. జనాలందరూ కూడా గుమ్మి కొడతారు. బాగి, పిల్లలు వీళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి పంతులు గారిని చూస్తూ ఉంటారు. ఇకప్పుడు బాగి పంతులు గారిని గుర్తుపట్టి, పంతులు గారు మీరా, రండి పంతులు గారు హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ బాగి వద్దమ్మా, నేను ఎక్కువసేపు బతకనని నాకు అర్థమవుతుంది. కొన్నేళ్ల క్రితం నేను నీకు చేసిన అన్యాయం వల్లే ఈరోజు భగవంతుడు నాకు ఈ విధంగా శిక్ష వేశాడు. నేను చనిపోయేలోపు ఈ నిజం నీకు చెబుతానో లేదో అని అనుకున్నాను. కానీ ఆ భగవంతుడు కనీసం ఈ ఒక్క అవకాశమైనా నాకు ఇచ్చాడు. ఆ రోజు నేను నీకు చెప్పిందంతా కూడా నిజం కాదమ్మా, అదంతా మనోహరి చేసిన కుట్ర. నిజానికి ఆరో పాపకి ఎటువంటి గండం లేదు. నిన్ను ఇంటి నుండి పంపించేయడానికి మనోహరి నాతో అలా అబద్ధం చెప్పించిందమ్మా. అన్యాయంగా నేను చెప్పిన అబద్ధం వల్ల నీ కుటుంబానికి నువ్వు 5 ఏళ్ళు దూరం అయ్యావు. ఇక ఇప్పుడు నా పాపానికి ప్రాయశ్చిత్తం లభించిందమ్మా అంటూ పంతులు గారు చనిపోతారు. ఇక దాంతో పంతులు గారు చెప్పింది విని బాగి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.